నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో ఫిఫ్టీ కే దాటి సిక్స్టీ కే దిశగా దూసుకుపోతున్నాం. దీన్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వస్తే, ఎన్నికలు సమీపిస్తున్నాయి, నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఇప్పటికే BRS, బీజేపీలు అభ్యర్థులను ప్రకటించి దూసుకెళ్తున్నాయి. కానీ అధికార Congress మాత్రం ఇంకా మూడు స్థానాల్లో అభ్యర్థులను తేల్చుకోలేకపోతుంది. ముఖ్యంగా ఖమ్మం ఎంపీ అభ్యర్థి ఖరారు పైన తర్జన భర్జన పడుతుంది. తమ కుటుంబ సభ్యులకు టికెట్ ఇప్పించుకునేందుకు ముగ్గురు మంత్రులు పోటీ పడుతుండటం అధిష్టానానికి పెద్ద తలనొప్పిగా మారింది. ఒకవైపు జిల్లాకు చెందిన మంత్రులు గట్టి ప్రయత్నాలే చేస్తుండగా సీన్లోకి కొత్తగా మరో ఇద్దరు నేతలు ఎంట్రీ ఇచ్చారు. దీంతో టికెట్ ఎవరికి దక్కబోతుందనేది ఆసక్తికరంగా మారింది. Congress లో ఖమ్మం ఎంపీ టికెట్ను మొదటి నుంచి కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారికే కేటాయిస్తూ వస్తున్నారు. గతంలో కేంద్ర మంత్రిగా పనిచేసిన రేణుకా చౌదరి ఖమ్మం స్థానం నుంచే పోటీ చేసి అనేక సార్లు గెలుపొందారు. ఆమె స్థానికేతరాలైనప్పటికీ సుదీర్ఘకాలం ఖమ్మం నుంచి రాజకీయాలు నడిపారు. ఆమె రాజ్యసభకు వెళ్లడంతో అక్కడ డజను మందికి పైగా ఆశావాహులు పోటీ పడుతున్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తన సతీమణి కోసం, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన సోదరుడు కోసం, వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తన తనయుడి కోసం గట్టి ప్రయత్నాలే చేశారు. అయితే ముగ్గురులో ఎవరినీ కాదనలేని పరిస్థితి. అయితే క్యాబినెట్లో కీలక పదవులు అనుభవిస్తూ మళ్లీ తమ కుటుంబ సభ్యులకు పదవులు కావాలని పోటీ పడుతున్న ముగ్గురు మంత్రుల వ్యవహారం విమర్శలకు దారితీసింది. దీంతో ఆ ముగ్గురికి కాకుండా బయట నుంచి మరొకరికి టికెట్ ఇవ్వాలనే నిర్ణయానికి అధిష్టానం వచ్చిందట. ఖమ్మం ఎంపీ టికెట్ రేసులో ఇప్పుడు ప్రధానంగా ఇద్దరు పేర్లు వినిపిస్తున్నాయి. ఇందులో ఒకరు ఖమ్మం జిల్లాకు చెందిన రాయల నాగేశ్వరరావు కాగా, మరొకరు నాన్ లోకల్ నేత మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు. జిల్లా నాయకుడు రాయల నాగేశ్వరరావు ఎంపీ టికెట్ ఆశిస్తూ తన పేరును పరిశీలించాలని అధిష్టానానికి అభ్యర్థన చేశారు. ఈయన రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అనుచరుడు కాగా, మండవ వెంకటేశ్వరరావు స్థానికుడు కానప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దగ్గర వ్యక్తిగా ప్రచారం జరుగుతుంది. ఎక్కువ మంది పోటీ పడుతూ సంక్లిష్టంగా మారిన ఖమ్మం స్థానంలో మండవాను పోటీకి దించాలని సీఎం ప్రతిపాదిస్తున్నట్లు తెలుస్తుంది. ఆయనను రంగంలోకి దించడంతో ఈ స్థానంలో నెలకొన్న పోటీకి చెక్ పెట్టాలని భావిస్తున్నట్లు స్పష్టమవుతుంది. దీంతో ఇప్పుడు ఈ ఇద్దరు నడుమే పోటీ ఉన్నట్టు తెలుస్తుంది. స్థానికత తెరపైకి వచ్చి జిల్లా నేతలు బలమైన వాదన వినిపిస్తే రాయల నాగేశ్వరరావు పంట పండే అవకాశం ఉంది. లేని పక్షంలో మండవ వెంకటేశ్వరరావు పేరును అభ్యర్థిగా ఖరారు చేసే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు చేస్తాం. Please subscribe to Meta News.